విక్కీ తన రూమ్లో అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి పద్మావతి వచ్చి ఈయనకు నా మీద ప్రేమ నిజంగానే ఉన్నట్టు మాట్లాడుతున్నారు, నిజంగానే నా మీద ప్రేమ ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే సరే ఈయనకు నా మీద ప్రేమ ఉందో లేదో ఒకసారి టెస్ట్ చేస్తే పోలే అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అరటి తొక్క మీద అయితే కాలు వేసి జారిపోబోతూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే పద్మావతి అని చెప్పేసి తనని గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ కూడా పద్మావతిని అలా కళ్ళలో కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉండిపోతాడు. అలా వాళ్ళిద్దరూ అయితే చాలా సంతోషంగా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నా మీద మీకు ప్రేమ ఉందా లేదా అని టెస్ట్ చేశాను సారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీకి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి నన్ను టెస్ట్ చేస్తావా అని చెప్పేసి అయితే తనని కింద పడేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే అయ్యో సారు ఏంటి ఇలా చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విక్కీ అయితే ఏంటి నువ్వు నన్ను టెస్ట్ చేస్తావా, నన్ను టెస్ట్ చేయడానికి నీకు ఎంత ధైర్యం, నాకు ఇలాంటి టెస్టులు ఏటి నచ్చవు అని చెప్పేసి అయితే తనను చూసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే మీకు మనసు ఉందనుకున్నాను కానీ మనసు లేదు, మీరు ఎప్పటిలాంటి వారే, మీరు అలాంటి వారే అని చెప్పేసి అయితే తనని తిడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.